హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దీనికి ముందు నేను ఒక వీడియో చేశాను, అది మీరు పూర్తిగా చూడండి. అండ్ ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నానా అనేది. ఓకే, ఇంకా టాపిక్లోకి వెళ్తే మీకు ఆల్రెడీ నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఏంటంటే ఏదైతే చనిపోయినటువంటి డెడ్ సెల్స్ ఏవైతే ఉంటాయో వాటికి ప్రాణం ఇవ్వడానికి ఈ యొక్క ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. అందుకని ఈ ట్రీట్మెంట్ కూడా ఏంటంటే ఎనర్జీ ట్రీట్మెంట్ అంటాం, శక్తి ట్రీట్మెంట్ అని, ప్రాణశక్తి ట్రీట్మెంట్. మన ఇంటర్నల్లో ఉన్న ఎనర్జీ ఏదైతే ఈ ప్రాణశక్తి అనేది ఏదైతే ఉంటుందో ఈ ప్రాణశక్తిని యూజ్ చేసుకొనే మనకున్న సమస్యల్ని నార్మల్ చేసుకోవడానికి మనం చూస్తాం అన్నమాట ఈ యొక్క ఆక్యుపంక్చర్ వైద్యం ద్వారా. దీంట్లో ఏంటంటే మేము ఫస్ట్ చేసేది, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏదైతే వాళ్ళు చెప్తున్నారో వాళ్ళ సమస్య, దానికి ఎంత తీవ్రత ఉంది ఏంటని చూసి దాన్ని బట్టే మన బాడీలో కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాం. అవి ఏంటంటే అందులో ఇప్పుడు వాళ్ళకి పెయిన్స్ పరంగా బాధపడుతున్నారు అనుకోండి, కొన్ని పెయిన్ కిల్లర్ పాయింట్స్ ఉంటాయి. లేదు ఎనర్జీ కూడా వాళ్ళకి తక్కువ ఉందనుకోండి, కొన్ని ఎనర్జీ పాయింట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే కొంచెం వాళ్ళకి సరైన నిద్ర లేక ఒక స్ట్రెస్తో ఫీల్ అవుతున్నారు అనుకోండి, ఇందులో ఎనస్థీషియా పాయింట్స్ ఉంటాయి. ఈ ఎనస్థీషియా పాయింట్స్ కూడా ఎట్లా పనిచేస్తాయి అంటే, ఎవరైతే కొంచెం నిద్ర లేకుండా స్ట్రెస్తో ఉండి, వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, లేదా ఇప్పుడు ఉన్న ప్రాబ్లం వల్ల కూడా ఒక రకమైన స్ట్రెస్కి లోన్ అవుతారు అనమాట, అది కావచ్చు. దానివల్ల ఏంటంటే ఈ ఎనస్థీషియా పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి కొంత మైండ్ ఫ్రీ చేస్తుంది అనమాట. ఓకే, అట్లాగా ఇట్లా anaesthesia points, pain killer points, immunity points, అట్లాగా ఎనర్జీ ఇచ్చే పాయింట్స్ కొన్ని, అట్లా కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి. వాళ్ళ మనిషిని చూసి దాన్ని బట్టి మేము వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. అది ప్రెజరింగ్ ద్వారా కావచ్చు, లేదా ఈ సూదేసి పంచరింగ్ ద్వారా కావచ్చు. సూదేయటం అనేది పంచరింగ్ అంటాం. అయ్యే పాయింట్స్ని కొన్ని కొన్ని టూల్స్ ద్వారా ప్రెజరింగ్ అంటే ఆ ప్లేస్లో కొంచెం ప్రెజర్ చేస్తామంట, దాన్ని ప్రెజరింగ్ అంటాం. ఇది వచ్చేసి ఏంటంటే ఆక్యు ప్రెజర్ అంటాం, దీన్ని ఆక్యు పంచర్ అంటాం. ఓకే, ఇట్లా అన్నమాట. ఇది ట్రీట్మెంట్ యొక్క విధానం. ఈ విధంగా చేస్తాం, మనిషిని చూసి దాన్ని బట్టి చేస్తాం అన్నమాట. దీంట్లో మళ్ళీ వేరే మెడిసిన్స్ ఇవ్వటం కానీ అనేవి అట్లా ఏమి ఉండవు అన్నమాట. ఓన్లీ ఆ పాయింట్స్ని, ఆ ఎనర్జీని యూజ్ చేసుకునే ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. మినిమం ఏంటంటే 10 to 20 sittings దాకైనా చూస్తాం. కొన్ని కేసులు ఉంటాయండి నార్మల్, వాళ్ళు మినిమం 5 సిట్టింగ్స్ తీసుకున్నా చాలు. వాళ్ళ ముందు ఏంటంటే ట్రీట్మెంట్ యొక్క ఎఫర్ట్ ఎట్లా ఉంది ఏంటంటే తెలుసుకుంటే చాలు అదనమాట. ఈ వీడియో తర్వాత నేను అసలు మ్యాటర్కి వస్తాను. ఆక్యుపంక్చర్ ఇంకా వేరే మ్యాటర్ ఒకటి ఉంది.